నీ దాకా వచ్చింది కనుక అపాయం తప్పినట్లు నీకు తెలిసింది. అసలు నీ దరికి రానివ్వకుండా ఎన్ని అపాయాలు తప్పించానో నిన్ను అట్లాగా. కానీ ప్రభు అన్నాడు, పిచ్చోడా, నీకేం కాదు, నీకు తెలిసింది కనుక నువ్వు ఇంత భయపడుతున్నావు. అసలు నిన్ను ముట్టకుండా, నీ దరి చేరకుండా, నీ కంట కనబడకుండా ఎన్ని తప్పిస్తున్నానో. నిజమే, మనకు తెలియకపోవచ్చు అపాయాలు, విపత్తులు, విపత్కరమైన అనుభవాలు, మనుషుల వలన కలిగే కీడు, లేకపోతే పరిస్థితుల ప్రభావాలను కలిగే ఇబ్బందులు, ఇవన్నీ మనకు అర్థం కాకపోవచ్చు, మనకు కనబడకపోవచ్చు, మనకు ఒకవేళ మన ముందు లేకపోవచ్చేమో. కానీ ఆపద ఉన్నది అని తెలిస్తే ఆ ఆపద దినమందు ఆ ఆపదలలో నుంచి దేవుడు మనల్ని ఆయన వెను వెంటనే ఎక్కడికి, నీటి బుగ్గల యొద్దకి ఆయన మనల్ని తోడుకెళ్ళిపోతాడట. ఆమేన్, హల్లెలూయా.